Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
నమస్కారం అండి. స్త్రీ శక్తి కార్యక్రమానికి పిలవగానే అపూర్వ స్పందన ఇచ్చి దాదాపుగా ఎనిమిది మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆడపడుచులు రావడం జరిగింది. చాలా మంది లోపల కూర్చునే దానికి కూడా స్పేస్ సరిపోలేదు. వారందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటా ఉన్నాను. ఎక్కడి నుంచో వచ్చారు, సీతారాంపురం, ఉదయగిరి, దాదాపుగా అన్న చెప్పినట్టుగా యాభై అరవై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్ల నుంచి ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ నా ధన్యవాదాలు. వేదిక మీద మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారికి స్వాగతం తెలుపుకుంటా ఉన్నాను. వారు ఇంతకుముందు కూడా కొన్నిసార్లు మన కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సభకి నమస్కరించి క్షమించాలి, అందరి పేరు చెప్పలేకపోవచ్చు. మన మాజీ శాసనసభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మన విజయరామరెడ్డి గారికి కానీ, చెంచులబాబు యాదవ్ గారికి కానీ, అలాగే మన శిరీష రెడ్డి గారికి కానీ, మిగతా అందరి నాయకులు కూడా దయచేసి ఏమనుకోవద్దు, టైం ఎక్కువ లేదు. అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ స్త్రీశక్తి కార్యక్రమం దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చేసుకుంటా ఉన్నాం. ఇది అంతా అయిన తర్వాత అనంతపూర్లో రేపు పదో తేదీన పెద్ద బహిరంగ సభ, స్త్రీశక్తి ప్రోగ్రాం ఆ రోజున మనం అక్కడ చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం పద్నాలుగు నెలలుగా మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మనం చేసుకున్న కార్యక్రమాలను ఒకసారి గుర్తు చేసుకోవడం, మన మీద విష ప్రచారం చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి వారు ఒక ఫేక్ పత్రిక పెట్టుకొని రోజు ఒక విష ప్రచారం సోషల్ మీడియాను వాడుకొని ఈ కార్యక్రమాలు ఈ రోజు చూశారు మీరు. ఈ మధ్య రీసెంట్ గా మన ప్రతిపక్ష ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్య అక్కడక్కడ జరుగుతూ ఉన్నారు.